రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఏంటంటే మిరప పంట గురించి. సో ఈరోజు ఇక్కడ మనతో పాటు అయితే మిరప సాగు చేస్తున్నటువంటి రైతులు అయితే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా పండిస్తున్నారు, పంటకు వచ్చేసి ఏ ఏ రకాల మందులను స్ప్రే చేస్తున్నారు, ఎలా సాగు చేస్తున్నారు అనే పూర్తి విషయాలను అయితే ఈ రైతు సోదరులను అడిగి అయితే తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు.
నమస్కారం స్వామి.
నమస్కారం అండి. మీ పేరు చెప్పండి అన్నగారు.
మిడతపల్లి జంపాయ, బాబోజిగూడెం, మరిపెడ మండలం, మహిబాద్ జిల్లా.
బావోజిగూడెం విలేజ్, మరిపెడ మండలం, మహిబాద్ జిల్లా. అన్నగారు, ఇప్పుడు మీరు మిరప సాగు చేస్తున్నారు కదా, ఈ పంట నాటి ఎన్ని రోజులు అవుతుందండి?
ఈ పంట 50 రోజుల పంట.
50 రోజుల పంట. ఒకసారి దగ్గరికి రండి. పంట అయితే చూడడానికి అయితే చాలా నీట్గా ఉంది. పంట మొత్తం ఒకే విధంగా అయితే ఉంది. నేను మొత్తం అబ్జర్వ్ చేశాను, మీరు కూడా వీడియోలో గమనించవచ్చు. సో అన్న, మీరు ఇప్పుడు ఈ మిరప సాగు ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు?
ఇప్పుడు ఎకరన్నర చేస్తున్నాం.
ఎకరంన్నర మిరప సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఏ విధంగా ఉంది మీ పంట?
ఇప్పటి వరకు అయితే ఇట్నే మంచిగానే అయితే ఉన్నది.
అంటే ముడత ఏమైనా ఉందా? మీ పై ముడత, కింది ముడత, పురుగు సమస్య, దోమ సమస్య అనేది ఏమీ లేదు.
ముడత ఇప్పుడు ఏం లేదు, ఏది లేదు. ఇప్పుడు పురుగు సమస్య కూడా ఎన్నడూ మాకేం తగలే, దోమది కూడా ఎన్నడూ లేదు, ఏది లేదు.
పంట కూడా గ్రోత్ కూడా మీరు కూడా వీడియోలో గమనించవచ్చు, చాలా నీట్గా అయితే వస్తుంది. సన్న ఇగురుతోని సన్న ఆకులతో అయితే నీట్గా వస్తుంది. మీకు ఈ మిరపలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
మాకు ఈ మిరపలో దాదాపు 12 సంవత్సరాల అనుభవం ఉంది. 12 సంవత్సరాల నుంచి చేస్తాను నేను ఎప్పటికీ.
ఓకే, మిరప సాగు చేస్తున్నారు.
ఒక్కటే భూమిలో వేస్తాం మళ్ళీ ఇప్పుడు వేసినా కూడా ఇదే దాంట్లో ఈ బిట్టులనే వేసుకుంటా, ఇళ్ళనే వేసుకుంటా, ఇళ్ళనే వేసుకుంటా మంచి పంట పంతది.
ఇదే వేసిన దాంట్లోనే మళ్ళీ మళ్ళీ ఇదే. ఓకే ఓకే, పంట కూడా చాలా నీట్గా ఉన్నది. అన్నగారు, ఇప్పుడు మీరు ఈ పంటకు ఇప్పటివరకు ఎన్ని స్ప్రేలు చేశారు?
నాలుగు స్ప్రే చేసినాం.
4 స్ప్రేలే చేశారా? సో మొదటి నుంచి చెప్పండి, ఏమేమి స్ప్రేలు చేశారు? మొదటి స్ప్రే ఏం చేశారు మీరు?
మొదటి మట్టి సల్ఫరును మోనో కొట్టేసినాం.
అందరు స్ప్రే చేసేది
తర్వాత నగటాను మామూలుగా ఓ పొడి M45 పొడి అటువంటిది కొట్టినాం.
M45 అంటే ఫంగిసైడ్ కలుపుకున్నారు. రెండో స్ప్రే,
రెండో స్ప్రే బెన్యో కొట్టేసినాం.
మూడో స్ప్రే అది, మూడో స్ప్రే బెనివా.
మూడో స్ప్రే బెన్యో.
ఎన్ని రోజుల గ్యాప్లో కొట్టారు ఇవి దాదాపుగా?
ఇది దాదాపు 10-12 రోజుల గ్యాప్తో కొట్టుకుంటూ పోయినాం.
అంటే మొదటి స్ప్రే 12 రోజులు, తర్వాత అట్లా 10, 8 రోజులు ఇట్లా తగ్గించుకుంటూ వచ్చారా?
అట్లనే వచ్చినాయి.
అన్నగారు, ఇప్పుడు మీరు ఫోర్త్ స్ప్రే ఏ మందును స్ప్రే చేశారు?
సమాన్ V25 ఇదే
ఇదేనా అండి? సమన్వి 25 అనే మందును అయితే మీరు ఇప్పుడు ఫోర్త్ స్ప్రే చేశారు.
ఫోర్త్ స్ప్రే చేసినాం.
అసలు ఇది దేని దేనికి పనిచేసిందండి?
ఇది ఏమైనా ముడతకు ఈగురుకు వచ్చింది.
ముడతకు.
ఈగురు పురుగు లాంటిది ఏమన్నా ఉంటే అంతా క్లీన్గా మంచి ఆకు మంచిగా వచ్చేసింది అన్నట్టు.
ఓకే, ఎప్పుడు స్ప్రే చేశారండి? ఎన్ని రోజుల క్రితం చేశారు?
ఇప్పుడు చేసి వారం రోజులు అవుతుంది.
వారం రోజుల క్రితం స్ప్రే చేశారు.
వారం రోజులు అవుతుంది.
ఇప్పుడు పంట కనుక చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉన్నది, ముడత లేదు, పురుగు లేదు, గ్రోత్ అయితే నీట్గా వస్తుంది.
నీట్గా ఉంది, ఏం లేదు, నీట్గా వస్తుంది.
10-12 సంవత్సరాల అనుభవంతో ఉన్నారు. సో మీరు ఇప్పుడు చాలా రకాల మందులు స్ప్రే చేసి ఉంటారు కదా, సో వాటికిను దీనికి ఏమన్నా మీకు వ్యత్యాసం తేడా అనేది కనిపించిందా?
తేడా అంటే మంచిగా నీట్గా ఉంది కాబట్టి మంచిగానే అనిపించింది మాకు.
రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందా?
వచ్చింది.
మీకు ఎన్ని రోజులకు తేడా కనిపించిందండి ఇది స్ప్రే చేసిన?
ఇది తెల్లారి నుంచోనే కొద్ది కొద్దిగా చూపించేసింది. మూడో నాటికి పూరా అవపడ్డది మాకు,
మూడో రోజు నుంచి మీకు ముడత అనేది క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది ఇక.
అంటే అంతకుముందు ఎక్కువగా ఉండేదాండి ముడత?
అప్పుడు ఇంత బాగా ఇట్లా ముడుచుకపోయినట్టు అసలు చెట్లు ఇరకబట్టినట్టే ఉండే,
ఆహా, ఇప్పుడు పంట కూడా చాలా గుబురుగా వస్తుంది, కొమ్మలు కూడా సైడ్ బ్రాంచెస్ కూడా చాలా బాగా వస్తున్నాయి.
ఇంత సాపిగా లేదు.
ఒకసారి చూపించండి. పంట కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇక్కడ సన్న ఇగురుతోనైతే నీట్గా వస్తుంది. 50 రోజుల పంట.
ఈ సమన్వయ అనే మందును మీరు ఎట్లా తీసుకొచ్చారండి? ఎవరు చెప్పారు మీకు అసలు ఇది?
ఎవరు చెప్పాలి, మేము షాపులో ఎప్పుడైనా సూర్య షాప్లో తెచ్చుకుంటాం. బంగ్లా మాకు మరిపెడ బంగ్లా సూర్య షాప్లో తెస్తా.
మరిపెడ బంగ్లా,
అడిగిపోతే అడిగితే ఆ సార్ ఇచ్చేసిండు మాకు.
సమన్వి 25 అనే మందును సార్ ఇచ్చేసారు.
ఆ సార్ ఇచ్చేసి దీన్ని కొట్టుకో ఉప్పల కృష్ణమూర్తి గారు ఇచ్చాడు.
మీరు అంటే చాలా సంవత్సరాల నుంచి ఆయన దగ్గరే వెళ్తున్నారా ఎట్లా?
మేము ఎప్పుడు ఆయన దగ్గరనే తెస్తాం మందులు.
అయితే ఈ మందును మీకు ప్రిఫర్ చేశారు ఆయన.
ఇచ్చిండు మాకు.
అయితే రిజల్ట్ అయితే ఇప్పుడు మీకైతే ఏ విధంగా అనిపించిందండి?
మాకు మంచి రిజల్టే వచ్చింది ఇది. మంచి రిజల్ట్ వచ్చింది, బాగుంది ఇది.
నేను కూడా చాలా ఫీల్డ్లు తిరుగుతున్నా ఈ సమన్వి 25 మందు గురించి. నేను కూడా చాలా ఫీల్డ్లు తిరుగుతున్నా. వాస్తవంగా చాలా మంది ఈ మందులు కొట్టిన ఫీల్డ్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. పై ముడత కింది ముడతకి ఇది బాగా పనిచేస్తుంది సమన్వి 25. మరియు పురుగు లేకుండా గ్రోత్ కూడా మనకు సన్న ఎగురుతోని సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి అయితే పనిచేస్తుంది.
పురుగు లేదు.
ఇది నేను చాలా ఫీల్డ్లు తిరిగాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను. మీ ఫీల్డ్ కూడా ఇదే విధంగా ఉంది, చాలా నీట్గా అయితే ఉంది.
ఇది బ్రహ్మాండంగా ఉంది మందు, మంచి పని చేస్తుంది.
దీన్ని ఎకరానికి ఎంత మోతాదులో వాడారు మీరు?
మేము ఎకరానికి అంటే 10 పంపులకు 250 ml వేసి.
250 ml. సో ఇదండి రైతు సోదరులారా, ఈ సమన్వి 25 అనే మందు మన రైతు అయితే ఇక్కడ స్ప్రే చేశారు. బావాజీగూడెం గ్రామానికి సంబంధించిన రైతు అయితే ఇక్కడ స్ప్రే చేయడం జరిగింది సమన్వి 25. ఇది వచ్చేసి our organic urban rip company వాళ్ళది సమన్వి 25. ఇదైతే ఎక్సలెంట్గా రిజల్ట్ ఉందని ఇక్కడ రైతులు అయితే చెప్తున్నారు. సో ఇదండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలు అయితే మన ఛానల్లో అందిస్తాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో విషయాలు అయితే మన ఛానల్లో అందిస్తాను. Thank you for watching.